చిన్నప్పుడు షాపుకి పోతే బి లైక్.
సాయి, ఓ సాయి, ఇటు రారా. ఏంటిదే అమ్మా పిలుస్తాను? ఇగో ఈ పైసలు తీసుకొని దుకాణంలోకి పోయి ఆ పావు కిలో పెసరపప్పు, ఒక 5 రూపాయల బట్టల సబ్బును, 5 రూపాయల సరుపు తీసుకొని రాపో. ఈ అవ్వ గివని చెప్తే నాకు గుర్తుండే, మళ్ళీ చెప్పే. అరే ఎన్ని గణని చెప్పిండ్రా నేను? పావు కిలో పెసరపప్పు, 5 రూపాయల బట్టల సబ్బు, 5 రూపాయల సరుపు తీసుకొని రాపో తొందర. ఇవి 100 రూపాయలు, ఇలా పైసలు మిగులుతాయి, లెక్క మీద తీసుకొని రా మరి. పావు కిలో పెసరపప్పు, 5 రూపాయల బట్టల సబ్బు, 5 రూపాయల సరుపు, గంతే. పావు కిలో పెసరపప్పు, 5 రూపాయల బట్టల సబ్బు, 5 రూపాయల సరుపు. సేటు, అరకిలో శనగపప్పు, పావు కిలో చక్కెర, ఒక సంతూరు సబ్బు.
ఇస్తా అమ్మా. బాబు, నీకేం కావాలి?
ఏమో ఉండే కాదు, ఇవరిదాకా గుర్తున్నది. శనగపప్పును 5 రూపాయల సబ్బు, సరుపు. అంకుల్, నాకు అరకిలో.